Hi friends, Bangladesh తాత్కాలిక అధినేత మహమ్మద్ యూనిస్ ఆయన చైనాకు వెళ్ళి ఆ సందర్శనలో భాగంగా భారతదేశాన్ని కెలుక్కుంటూ కొన్ని కామెంట్స్ చేశాడు. ఆ కామెంట్స్ భారతదేశంలో ఉన్న సిలిగురి కారిడార్, చికెన్ నెక్ అని చెప్పి పిలుస్తాం, దాని గురించి ఆయన కామెంట్ చేశాడు. ఏమని? మేం గనక భారతదేశంలో ఉన్న సిలిగురి కారిడార్ను గనక బ్లాక్ చేస్తే మీకు చాలా సమస్య వస్తుంది అని భారతదేశానికి వార్నింగ్ ఇస్తున్నట్టు ఇండైరెక్ట్గా వ్యాఖ్యలు చేశాడు బంగ్లాదేశ్కు చెందిన మహమ్మద్ యూనిస్. అదే టెంపరీ గవర్నమెంట్ నడుపుకుంటున్నాడు కదా ఆయన. అంతేకాదు, యూనిస్ ఏమన్నాడంటే భారతదేశంలో ఉన్న సిలిగురి కారిడార్కు కరెక్ట్గా వంద కిలోమీటర్ల దూరంలో బంగ్లాదేశ్లో ఉన్న లాల్మోనిర్హాట్ అనే ఒక పాత ఎయిర్ బేస్, ఏది రెండో ప్రపంచ యుద్ధ కాలం నాటి ఎయిర్ బేస్, దానిని చైనా సహాయ సహకారాలతో పునరుద్ధరిస్తూ ఉన్నాము అని చెప్పి కూడా వ్యాఖ్యలు చేశాడు బంగ్లాదేశ్ చెందిన ఆ యూనిస్. అయితే దానికి కౌంటర్గా అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వా శర్మ చాలా అద్భుతమైన కౌంటర్ ఇచ్చారు. భారతదేశానికే కాదు బంగ్లాదేశ్కు రెండు చికెన్ నెక్ కారిడార్లున్నాయి, చాలా ముఖ్యమైనవి. అవి భారతదేశం యొక్క సిలిగురి కారిడార్ కంటే చాలా కీలకమైనవి బంగ్లాదేశ్కు. వాటిని కనుక మేము బ్లాక్ చేసి పడేసామంటే నీ పని అయిపోతుంది చూసుకో అని చెప్పి ట్విట్టర్లో డేటాతో సహా పెట్టారు అస్సాం ముఖ్యమంత్రి. మరి ఆ మ్యాప్లతో సహా కథా కమామిషి ఏంటో చూద్దాం. ఒక్కసారి స్క్రీన్ మీద చూడండి, మ్యాప్ చూపిస్తూ ఉన్నాను. ఈ భాగాన్ని చికెన్ నెక్ అని చెప్పి పిలుస్తారు. సరే, మీకు ఇంకా పెద్దగా కనిపించడం కోసం మ్యాక్సిమైజ్ చేస్తూ ఉన్నాను. మ్యాక్సిమైజ్ మ్యాక్సిమైజ్ పెద్దగా చేశాను. ఇగో ఇదంతా కూడా భారతదేశంలో ఉన్నటువంటి భాగం, వెస్ట్ బెంగాల్ మనకు కాషాయ రంగులో కనిపిస్తున్నటువంటి భాగం అంతా కూడా భారతదేశానికి చెందినటువంటి భాగం. సో సిలిగురి కారిడార్ లేదా చికెన్ నెక్ అని చెప్పి పిలుస్తారు. ఇది చాలా సన్నగా ఉంటుందండి, ఇరవై నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల వెడల్పు మాత్రమే ఉంటుంది. ఒక పక్క మీరు గమనించండి, బంగ్లాదేశ్ ఉంది, పైన భారతదేశం మీద నేపాల్ ఉంది. ఇదిగో ఈ కాషాయ రంగపు భాగం, కాషాయ రంగు భాగం పైన చైనా ఉంది. మరో పక్క ఇటు గమనిస్తే భూటాన్ ఉంది, బంగ్లాదేశ్ ఉంది. అంటే ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు దేశాలు ఇగో ఈ భాగానికి టచ్ అవుతూ ఉన్నాయి మీరు కనుక గమనిస్తే. అందులో ముఖ్యంగా ఈ చిన్న భాగాన్ని గనక కట్ చేసేసారనుకోండి, బ్లాక్ చేశారనుకోండి, చైనా వాళ్ళు కానీ లేదా బంగ్లాదేశ్ వాళ్ళు కానీ, ముఖ్యంగా చైనా డైరెక్ట్గా దీన్ని బ్లాక్ చేయలేదు, చైనా బంగ్లాదేశ్ యొక్క సహాయం చేసుకుని దీన్ని బ్లాక్ చేసే ప్రయత్నం చేసింది అనుకోండి, అప్పుడు మన భారతదేశంలోని ఈశాన్య రాష్ట్రాలకు మొత్తం కనెక్షన్ కట్ అయిపోతుంది. భారతదేశంలోని మిగతా రాష్ట్రాలతో రోడ్డు ట్రాన్స్పోర్టేషన్ మొత్తం కట్ అయిపోతుంది. అందుకని చెప్పి బంగ్లాదేశు, చైనా, అలాగే పాకిస్తాను, ఇతర శత్రు దేశాలు ఏమైనా ఉంటే దీని మీద బాగా కాన్సన్ట్రేషన్ పెడుతూ ఉంటాయి. అయితే ఒకసారి ఈ మ్యాప్లో చూడండి. ఈ మ్యాప్లో చూస్తే మీకు మరింత బాగా అర్థమవుతుంది. భారతదేశ మ్యాప్ చూస్తే భారతదేశము పింక్లో ఉంది చూసారా, వెస్ట్ బెంగాల్ ఇదంతా కూడా. ఇగో ఇక్కడ ఉంది చికెన్ నెక్ అన్నది. ఇగో ఇదంతా వెస్ట్ బెంగాల్, ఇదంతా మొత్తం ఈశాన్య రాష్ట్రాలు. మళ్ళీ కింద తెల్లగా కనిపిస్తుంది కదా, ఇది మొత్తం బంగ్లాదేశ్. సో ఇక్కడ సన్నగా ఇక్కడ ఇక్కడ ఉందన్నమాట చికెన్ నెక్ అన్నది. అర్థమవుతోంది కదా ఎంత క్రూషియల్ పాయింట్ అన్నది. జవహర్లాల్ నెహ్రూ, మహాత్మా గాంధీ, జిన్నా, ఇంకా అప్పుడు ఉన్నటువంటి పెద్దలు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో భారతదేశాన్ని విభజించినప్పుడు దీన్ని మనం తూర్పు పాకిస్తాన్ అని చెప్పి పిలుస్తూ ఉండేవాళ్ళం. సరే, ఇప్పుడు బంగ్లాదేశ్ అంటున్నాం. దీన్ని విభజించినప్పుడు ఇక్కడ సరిగ్గా విభజన అనేది చేయలేదు. సరిగ్గా కనుక విభజన చేసింటే ఇగో ఇటువంటి సన్నని దారులు ఇవన్నీ ఉండేవి కావు. సరిగ్గా అంటే భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకొని సవ్యంగా గనక విభజించి ఉంటే, ఇట్లా కట్టు గనక గీసి ఉన్న ఈ భాగాన్ని కూడా భారతదేశంలో పెట్టి ఉన్న వెస్ట్ బెంగాల్లో సమస్య ఉండేది కాదు. వెడల్పు ఇప్పుడు మరీ ఇరవై నుంచి ఇరవై రెండు కిలోమీటర్లు మాత్రమే ఉండేసరికి ఇంత పెద్ద భాగానికి దీన్ని ఎప్పుడూ ఒక వల్నరబుల్గా చూపిస్తూ భారతదేశాన్ని ఇరుకున పెట్టడానికి, ఏదో భయపెట్టడానికి శత్రుదేశాలు ప్రయత్నం చేస్తూ ఉంటాయి. అందులో భాగంగానే ఆ బంగ్లాదేశ్ యూనస్ రీసెంట్గా చైనాకు వెళ్ళినప్పుడు ఈ చికెన్ నెక్ గురించి మాట్లాడాడు. అయితే ఎవరు కూడా బంగ్లాదేశ్కు ఈ విషయంలో స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చేవాళ్ళు కాదు ఇప్పటి వరకు చూస్తే. అదే హిమంత బిస్వా శర్మ మనం మొదట్లో మాట్లాడుకున్నట్టు ఆయన కౌంటర్ ఇచ్చారు. ఆయన బంగ్లాదేశ్ మ్యాప్ ఓపెన్ చేసి తన ట్విట్టర్లో పోస్ట్ చేసి బంగ్లాదేశ్లో ఉన్న చికెన్ నెక్స్ గురించి మాట్లాడారు. వాటిని మేము గనక కట్ చేశామా, వాటిని కనుక మేము బ్లాక్ చేశామా, నీ పని అయిపోతుంది చూసుకో అని చెప్పి ఆయన డైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చారు. మరి ఒకసారి ఆ మ్యాప్ ఏంటో కూడా చూద్దామా? చూద్దాం. ఇంగో ఇది హిమంత బిస్వా శర్మ గారు పెట్టినటువంటి మ్యాప్ అన్నమాట. గమనించండి, ఇగో ఈ భాగం ఉంది కదా బంగ్లాదేశ్ భాగం, ఇదంతా కూడా. మళ్ళీ ఇదంతా కూడా మన భారతదేశం. మిజోరాము, మణిపూరు, నాగాల్యాండ్, మేఘాలయ ఇలా ఉన్నాయి చూడండి. ఇటు మొత్తం మయన్మార్. అయితే దీన్ని నేను కొంచెం మ్యాక్సిమైజ్ చేస్తాను, గమనించండి. బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ఈ ఎనభై మూడు కిలోమీటర్ల భాగం, దీన్ని నార్త్ బంగ్లాదేశ్ కారిడార్ అని చెప్పి పిలుస్తారు. అంటే ఇది దక్షిణంలో ఉండే దినాజ్పూర్, పశ్చిమ బెంగాల్ దినాజ్పూర్ నుంచి South West Garo Hills Meghalaya వరకు, అంటే ఇక్కడి నుంచి దినాజ్పూర్ ఇటువైపు నుంచి మేఘాలయ వరకు మొత్తం ఎనభై మూడు కిలోమీటర్ల పొడవైన సన్నని భాగం ఇది. ఈ కారిడార్లో కనుక ఏదైనా అంతరాయం జరిగిందనుకోండి, బ్లాక్ అయిపోయింది అనుకోండి, దెబ్బకు బంగ్లాదేశ్, ఇది రంగపూర్ డివిజన్ అని చెప్పి పిలుస్తారు, రంగపూర్ డివిజన్ను బంగ్లాదేశ్ యొక్క మిగతా భాగాల నుంచి వేరు చేయవచ్చు, ఈ భాగం మొత్తం ఎగిరిపోతుంది మేము గనక ఈ సన్నని దారిని లేపేశామంటే అని చెప్పి ఆయన వార్నింగ్ ఇచ్చారు. ఇది ఎలా ఉంది చూడండి రూటు, ఇటు వెస్ట్ బెంగాల్ నుంచి మేఘాలయ వరకు చాలా సన్నని మార్గం అనమాట ఇది. మళ్ళీ ఇక్కడ సన్నని మార్గాలు ఏం లేవు, ఇక్కడే ఉందన్నమాట వల్నరబిలిటీ బంగ్లాదేశ్కి. తర్వాత ఒకసారి కిందికి రండి మ్యాప్ బంగ్లాదేశ్లో ఇదెంత క్రూషియలో చూడండి. ఇదేమో చిట్టగాంగ్ ఏరియా బంగ్లాదేశ్లో, ఢాకానేమో ఇక్కడుంది. ఈ ఢాకా చిట్టగాంగ్ రెండింటి గురించి ఎందుకు మనం మాట్లాడుతున్నామంటే, భారతదేశానికి రాజధాని ఏది అంటే ఢిల్లీ అని చెప్తాం. అంటే పొలిటికల్ రాజధాని ఢిల్లీ. అక్కడే సమావేశాలు జరుగుతాయి, అక్కడే భారతదేశానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకుంటారు, అక్కడే సుప్రీంకోర్టు ఉంటుంది. మొత్తం కథా కమామేషి వ్యవహారం అంతా భారతదేశానికి సంబంధించి ఢిల్లీలో జరుగుతుంది. ఢిల్లీ అనేది పొలిటికల్ రాజధాని, రాజకీయ రాజధాని. మరి ఆర్థిక రాజధాని ఏది భారతదేశానికి అంటే ముంబై. ఆర్థికపరమైన కార్యకలాపాలు భారతదేశంలో ఎన్ని జరిగినప్పటికీ అత్యధిక శాతం ముంబైలో జరుగుతాయి. స్టాక్ ఎక్స్చేంజ్ నుంచి మొదలుపెట్టి పెద్ద పెద్ద బ్యాంకుల సీఈఓలు అక్కడే కూర్చుంటారు, పెద్ద పెద్ద బ్యాంకులు, పెద్ద పెద్ద ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ తాలూకు మెయిన్ బ్రాంచెస్ ముంబైలో ఉంటాయి. సో ముంబై అనేది మన భారతదేశానికి ఆర్థిక రాజధాని. సేమ్ అలాగే బంగ్లాదేశ్కు ఢాకా అనేది రాజకీయ రాజధాని, చిట్టగాంగ్ అనేది ఆర్థిక రాజధాని. ఇక్కడ మధ్యలో మీరు చూస్తున్నారా, చాలా సన్ననిది ఇరవై రెండు కిలోమీటర్ల పొడవైన ఒక కారిడార్ ఉంది. ఇటు మీద మళ్ళీ మొత్తం త్రిపుర మన భారతదేశానికి చెందినటువంటి భూభాగం ఉంది. ఓకే, సో త్రిపురలోని దక్షిణ భాగం, అక్కడి నుంచి దక్షిణ త్రిపుర నుంచి బంగ్లాదేశ్లో ఉన్నటువంటి బే అంటే ఈ సముద్ర తీరం వరకు, ఇక్కడ సముద్రం కనిపిస్తుంది కదా బ్లూలో, ఇక్కడి నుంచి ఈ సముద్రం వరకు ఈ బే, ఈ శాఖ ఇక్కడ వరకు ఉన్నటువంటి మార్గము ఢాకాను చిట్టగాంగ్ను కలుపుతుంది. రాజకీయ రాజధానిని ఆర్థిక రాజధానిని కలుపుతుంది బంగ్లాదేశ్లో. దీన్ని గనక మేము కట్ చేసేస్తే, లేపేసేస్తే నీ పని అయిపోతుంది అని చెప్పి హిమంత బిశ్వా శర్మ వార్నింగ్ ఇచ్చారు. ఎందుకంటే ఇక్కడ ఉంటుంది బార్డర్లో మన సైన్యం ఇక్కడికి వెళ్ళిపోవచ్చు కదండి. త్రిపుర ఇక్కడ మొత్తం సైన్యాన్ని పెట్టేసేసి ఇక్కడి నుంచి దీన్ని లేపేసేస్తే ఈ ఇరవై రెండు కిలోమీటర్లు మేము బ్లాక్ చేసి పడేసేస్తే కేల్ ఖతం. ఇదనమాట ఆయన వార్నింగ్ ఇచ్చింది. ఇక్కడ అంతరాయం ఏర్పడితే ఇంక అయిపోయింది, మీ దేశ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోతుంది అని. ఎందుకంటే అండి మొత్తం బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ఈ ఎగుమతి దిగుమతి వాణిజ్యాన్ని ఈ చిట్టగాంగ్ అనేది నిర్వహిస్తుంది. నైంటీ పర్సెంట్ ఈ చిట్టగాంగ్ నుంచే జరుగుతాయి అన్నమాట.
సో అది హిమంత బిశ్వా శర్మ మే ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదో తేదీన తన ఎక్స్లో పోస్ట్ చేసినటువంటి మ్యాప్. ఈ రెండు కారిడార్లను ఆయన ఐడెంటిఫై చేసి చూపించారు. ఈ విషయాలను ఆయన భౌగోళిక వాస్తవాలు అని చెప్పి మాట్లాడారు. కొంతమంది ఇది మర్చిపోతూ ఉన్నారు అని చెప్పి గుర్తు చేశారు. అయితే ఈ వ్యాఖ్యల దెబ్బకు బంగ్లాదేశ్లో ఒక కలకలం అనేది మొదలయ్యింది.